తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ 8వ వాక్యము చదువుకుందాం. 2వ అధ్యాయం 8వ తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెను. గట్టిగా సంఘములో పురుషులు ఎలా ఉండాలంటే కోపము లేని వారుగా ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? పురుషులారా మీకే చెప్పేది, కోపము లేని వారుగా ఉండాలి. సంఘములో పురుషుల యొక్క బాధ్యత చాలా ప్రధానమైనది. అలాగనే స్త్రీలకు ఉన్నటువంటి ప్రాధాన్యత, పురుషులు ఎలా ఉండాలంటే కోపము లేని వారుగా ఉండాలి. వారు ఏం చేయాలంటే సంఘములో పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. ఈ రోజున చాలామంది సంఘములో పురుషులు ప్రార్థన చేయట్లే, ఎక్కువగా స్త్రీలు మాత్రమే ప్రార్థన చేస్తున్నారు, ఎక్కువగా భార్యలు మాత్రమే ప్రార్థన చేస్తున్నారు. పురుషులు కూడా ప్రార్థన చేయాల. ప్రార్థన ఎవరైనా చేయవచ్చు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, యోహాను సువార్త 14వ అధ్యాయంలో 14వ వచనంలో, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేస్తానన్నాడు ఆయన. గట్టిగా చెప్పండి అందరూ కలిసి చదవండి ఒకసారి ఆ మాట. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేస్తానని చెప్పాడు. యేసయ్య నామమున ఎవరైనా ప్రార్థన చేయవచ్చు. ప్రార్థించడానికి పురుషులు స్త్రీలని భేదము లేదు. సంఘములో ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతను అప్పగిస్తూ ఉంటాడు. సంఘములో పురుషులు ఎలా ఉండాలంటే కోపము లేని వారుగా ఉండాలి. రెండవదిగా పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. సంఘములో ఎప్పుడైతే పురుషులు ప్రార్థన చేస్తారో దేవుని కార్యాలు సంఘములో, కుటుంబంలో, గ్రామంలో చూడగలుగుతాం. పురుషులకు ఉన్నటువంటి చాలా ప్రధానమైనటువంటి పని ఏంటంటే ప్రార్థన చేయాలి, పరిచర్య చేయాలి, పరిచర్యలో సహకరించేవారుగా ఉండాలి. ఒక ప్రార్థనే కాదు, not only prayer, సహకరించేవారుగా కూడా ఉండాలి. దైవజనుడితో నడిచే సంఘముగా ఉండాలి, దైవజనుడితో ప్రయాసపడే సంఘముగా ఉండాలి. పురుషులు ప్రార్థన చేయాలి. చాలామంది పురుషులు చెప్తా ఉంటారు కదా, అమ్మ నువ్వు ప్రార్థన చేసుకో, మరి నేను పని చేసుకోవాలి కదా, మరి నా పని ఎవరు చేస్తారు, నువ్వు ప్రార్థన చేసుకో అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. బైబిల్ చెప్తుంది కదా, ప్రార్థన చేయడానికి పురుషుడని స్త్రీని భేదం లేదు. గట్టిగా చెప్పండి. ప్రార్థన చేయడానికి పురుషుడని చెప్పండి, స్త్రీ అని భేదం లేదు. మీకు ఒక మాట చెప్తున్నా, రోమీయులకు రాసిన పత్రికలో, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, స్త్రీలే ప్రార్థన చేయాలా, పురుషులు కూడా ప్రార్థన చేయాలా? మీ భర్తలు ప్రార్థన చేయాలా? మీ భర్తలు ప్రార్థన చేయకపోతే మీరు ముందుగా ప్రార్థన చేయాలి. ప్రభువా, నా భర్తను ప్రార్థన పరుడుగా మార్చండి, నా భర్తను మోకరించే నాయన తగ్గించుకునే మనసుని ఇవ్వండి అని భార్యలు ప్రార్థన చేయాలి.
చదవండి ఆ మాట ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వాక్యం చదువుకుందాం. పేజీ నెంబర్ 140, 10వ అధ్యాయము, రోమా 10వ అధ్యాయం 12వ వచనంలో, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉన్నాడు. గట్టిగా చెప్పండి. ఇప్పుడు చదవండి అన్నమాట. తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల, గట్టిగా చెప్పండి. ఇప్పుడు యేసయ్య ఏం మాట్లాడుతున్నాడు? పురుషులే ప్రార్థన చేయాలని చెప్పట్లేదు, స్త్రీలే ప్రార్థన చేయని చెప్పట్లేదు. పురుషులు ప్రార్థన చేయాలి, స్త్రీలు ప్రార్థన చేయాలి. మీ గృహములో మీరు కూడా ప్రార్థన చేసే పురుషులుగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో దేవుడు వారికి కృప చూపిస్తున్నాడు. పురుషుడని స్త్రీలని భేదం లేదండి. ప్రార్థించే విషయంలో పురుషులు కూడా ప్రాధాన్యత కలిగిన వారుగా ఉండాలి. చాలామంది రోజున పురుషులు ప్రార్థన చేయట్లేదు, చాలామంది సంఘాలలో స్త్రీలే ప్రార్థన చేస్తున్నారు. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, సంఘములో పురుషులు కూడా కోపము లేని వారుగా ఉండి పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేసే పురుషులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము ప్రార్థన చేశాడు దేవునికి. తన అన్నయ్య గారి కొడుకు ఒక శ్రమలో ఉన్నాడు. అతని పేరు లోతు. ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాడు, కష్టములో ఉన్నాడు. ఆ దేశము సొదొమ గొమొర్రా పట్టణం అది. ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు ఏంటంటే, ఆ ప్రాంతాలు పురుషులు పురుషులు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, స్త్రీలు స్త్రీలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇప్పుడే చేసుకోవట్లేదు, పూర్వకాలములో కూడా ఆ ప్రాంతము, ఆ దేశము భయంకరమైన పాపములో ఉండేది. వరుసవాయి ఉండేది కాదు. వరుస క్రమం లేకుండా విచ్చలవిడిగా పెళ్ళిళ్ళు చేసుకోవటం, తాగటం, తినటం, ఎంతో భయంకరమైన పాపమున్న ప్రాంతములో ఆ ప్రాంతాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు. అప్పుడు అబ్రహాము యొక్క అన్నగారి కొడుకు ఆ ఊర్లో ఉన్నాడు. అయితే అబ్రహాము లోతు కొరకు ప్రార్థన చేస్తాడు. ప్రభువా, ఇదిగో నాయన, నా తమ్ముడు అక్కడ ఉన్నాడయ్యా, దయచేసి అతను నశించిపోకుండా, ఆ ఊరి వాళ్ళతో, ఆ దేశస్తులతో, ఆ ప్రాంతం వారితో నశించిపోకుండా మా తమ్ముని కాపాడయని అబ్రహాము దేవుని సన్నిధిలో ఉండి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేశాడు. అబ్రహాము ప్రార్థన దేవుడు విని ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు భయంకరమైన పాపంతో ఉన్నవి. ఎటువంటి పాపం అంటే అంతగా చెప్పలేనటువంటి పాపంతో ఉన్నది. ఆ పాపములో, ఆ ప్రాంతంలో ఉన్న లోతు కొరకు అబ్రహాము ప్రార్థన చేశాడు. దేవుడు ప్రార్థన విని లోతుని, లోతు కుటుంబాన్ని రక్షించాడు.
చూడండి, మనం ప్రార్థన చేయకపోతే మీ ఇంటి వాళ్ళు ఎలా రక్షించబడతారు? నాకెందుకు ఇలా అనుకుని ఊరుకుంటున్నావా? నా భార్య ప్రార్థన చేస్తుంది కదా, నేను చేయకపోతే ఏంటి అనుకుంటున్నావా? కాదు. ప్రార్థన అనేది నీ జీవితంలో ఒక ఉన్నతమైన ఔన్నత్యాన్ని కలగజేస్తుంది. ఒక ప్రార్థన పరుడు ధైర్యవంతుడిగా మార్చబడతాడు. ఒక ప్రార్థనా పరుడు దేన్నైనా జయించగలుగుతాడు. ఒక ప్రార్థనా పరుడు దేని విషయంలో కలవరపడడు. ఎందుకంటే ప్రార్థన చేసేవాడు దేవుని మీద ఆధారపడుతున్నాడు. గట్టిగా చెప్తాం అందరు కలిసి ప్రైజ్ the lord, హల్లెలూయా. పురుషులకి ప్రాముఖ్యత లేదనుకొని మా భార్య వెళ్తుంది కదా నేనెందుకు లే గుడికి అనుకుంటున్నారు. కాదు, రక్షణ అందరికీ ఇవ్వబడ్డది. బైబిల్ చెప్తుంది కదా, ఒక్క ప్రభువే అందరికీ దేవుడై ఉన్నాడు. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరి నామములో చేయాలా? యేసయ్య నామములో. గట్టిగా చెప్పండి. ఇప్పుడు చూడండి ఆ మాట చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో 13వ వచనంలో, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి, యేసయ్య నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఇప్పుడు జాగ్రత్త గమనించండి. నా భార్య ప్రార్థన చేస్తుంది కదా అయ్యగారు, నా భార్య ప్రార్థన వల్ల నేను కాపాడబడుతున్నాను అంటాం కదా. మా ఆవిడ చేస్తుందిగా ప్రార్థన, నేను క్షేమంగా ఉంటాను అనుకుంటావు. కాదు, నీ భార్య ప్రార్థన చేస్తే నీ భార్య క్షేమంగా ఉంటుంది. ఒక ఉదాహరణ మీకు చెప్తాను. నీకు బాగా ఆకలి అవుతుంది. ఇప్పుడు నీ భార్య కడుపు నిండా తిన్నదనుకోండి, నీ కడుపు నిండిద్దా? ఏమ్మా ఈ మాట చెప్తున్నావు కదా, నా భార్య ప్రార్థన చేస్తున్నా అంటున్నావు కదా, మరి భోజనం చేసేటప్పుడు కూడా మరి అనొచ్చు కదా, నా భార్య అన్నం తింటుందండి, నా బదులుగా నా కడుపు నిండిపోతుందని చెప్పొచ్చు కదా. ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే యేసయ్యకు ప్రార్థన చేస్తారో వారు మాత్రమే రక్షించబడుతున్నారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చూడండి ఆ మాట, ఎందుకనగా రోమా 10వ అధ్యాయం 13వ వచనంలో, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారెవరు? గట్టిగా చెప్పండి. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే దేవుని సన్నిధికి వచ్చి దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తున్నారో వారు మాత్రమే రక్షించబడతారు. వాక్యం చెప్తున్నా, నేను కూడా ప్రార్థన చేస్తే నేనే రక్షించబడతా తప్ప నా భార్య రక్షించబడదు. ఎవరు ప్రార్థన చేస్తారో వాళ్ళే రక్షించబడతారు. మనం దేవుని ఎరిగాం కనుక ఎరగని వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలి. ప్రభువుని ఎరిగారు కదా, కొన్ని సంవత్సరాల నుంచి ప్రభువుని నమ్మారు కదా, కొన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నారు కదా, దేవుని వాక్యం వింటున్నారు కదా, మరి మీ ప్రార్థన ఏ జీవితం ఏమైంది? ఎందుకు ప్రార్థించటం లేదు? ఎందుకు మీకు భయం లేదంటే మీలో ఉన్నటువంటి మనస్తత్వం ఏంటంటే, నా భార్య ప్రార్థన చేస్తుంది కదా. ఈరోజు మీరు తెలుసుకోవాలి పురుషులారా, ఎవరు ప్రార్థన చేస్తే వాళ్ళే రక్షించబడతారు. Praise the Lord, హల్లెలూయా. ఎవరైతే ప్రార్థన చేస్తారో, అందుకనే పురుషులు కోపం లేని వారుగా ఉండాలి. పురుషులకి ఎప్పుడు కూడా కోపం వస్తూ ఉంటుంది. పురుషులు కోపం లేని వారుగా ఉండాలంటే ప్రార్థన చేసే పురుషులుగా మారాలి. మీరు ప్రార్థన చేస్తే మీకు కోపమే రాదు. గట్టిగా చెప్పండి. ఎందుకంటే ప్రార్థన చేసే వారి దగ్గర దేవుడు పని చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమందికి కారం తక్కువైనా చెప్పండి, ఏమా ఉప్పు తక్కువైనా, ఏదైనా తక్కువైన కోపమే. అందుకే సంఘములోకి వచ్చిన తర్వాత, దేవుని నమ్మిన తర్వాత, ప్రభువులో విశ్వాసం ఉంచిన తర్వాత మనము కోపము లేని వారుగా ఉండి, మనము దీన మనసు కలిగిన వారుగా ఉంటూ దేవునికి మనము లోబడేవారుగా ఉండాలి. ఈ రోజున చాలామంది పురుషులు దేవునికి లోబడటం లేదు. చాలా కఠినమైన హృదయాలు. ఎందుకు గుడికి రావట్లేదంటే నాకు ఆ ఇంట్లో పని ఉందండి, మేకలు ఉన్నాయండి, ఎద్దులు ఉన్నాయండి. నువ్వు నిర్లక్ష్యం చేసి దేవుని కృపను కోల్పోతున్నావు. బైబిల్ చెప్తుంది కదా, ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో దేవుడు వారికి కృప చూపిస్తున్నాడు. Praise the Lord. నా ప్రార్థన చేస్తే నేనే రక్షించబడతాను, నువ్వు ప్రార్థన చేస్తే నువ్వే రక్షించబడతావు. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారికే రక్షణ దొరుకుతుంది. ఏ భేదము లేదు. ప్రార్థన చేసే విషయంలో పురుషులు చేయాలి, స్త్రీలు కూడా చేయాలి. అది దేవుడు సంఘానికి ఇచ్చిన గొప్ప కృప. దేవునికి స్తోత్రం. దైవజనుడు మీ ఇంటికి వస్తున్నాడంటే అది మీకు ఎంత ఆశీర్వాదం. దైవజనుడు మీ గృహంలోకి వస్తున్నాడంటే ఎంత ఆశీర్వాదం. మీకు వాక్యం ప్రకటిస్తున్నాడంటే ఎంత ఆశీర్వాదం. సేవకుని యొక్క పాదాలట సుందరములట. అంటే సేవకుని పూజించమని కాదు, సేవకుడికి దండం పెట్టమని కాదు. సేవకుడు ఎవరిని తీసుకొస్తున్నంటే దేవుని వాక్యాన్ని మోసుకొని వస్తున్నాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. అందుకని ఈ రోజున దేవుని సువార్త ప్రకటిస్తున్న సేవకుల యొక్క పాదాలు ఆ ఇంటిలో కానీ, ఆ గ్రామములో కానీ, ఆ పట్టణములో కానీ, ఆ ప్రాంతములో కానీ దైవజనుడు కనుక ఆ ఏరియాకి, ఆ ప్రాంతానికి వచ్చారంటే ఆ ప్రాంతం అంతా దీవించబడుతుంది. హల్లెలూయా. యేసు ప్రభు చెప్తారు కదా శిష్యులతోటి, శిష్యులారా, మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఇదిగో ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిని దీవించండి, ఆ గ్రామాన్ని దీవించండి. ఆ ఇంటిలో ఎవరైనా భోజనం పెట్టినా, ఏమైనా కానుకలు ఇచ్చినా తీసుకొని వారిని దీవించండి. ఒకవేళ ఆ ఇంటిలో రోగులుగా ఉంటే వారిని స్వస్థపరచండి. ఒకవేళ వారు మిమ్మల్ని చేర్చుకోకపోతే ఆ ఇంటికి కనుక నిన్ను ఆహ్వానించకపోతే, ఆ ఇంటిలో కనుక నిన్ను చేర్చుకోకపోతే నీ పాదాలకున్న ధూళిని వారింటి ముందు దులిపేసి వెళ్ళిపో అన్నాడు ఆయన. ఎంత అసలు బాధాకరమైన విషయం అంటే, ఒక దైవజనుడు ఇంటికి వచ్చినప్పుడు చేర్చుకోకపోతే యేసు ప్రభుని మనం ఏం చేస్తున్నామంటే, ప్రభువా మా ఇంటికి నువ్వు రావద్దయ్యా, నువ్వు వెళ్ళిపోని మనం పంపించేస్తున్నాం. మనం ఏం చూస్తామంటే సేవకుని చూస్తూ ఉంటాం, కానీ సేవకుడితో వచ్చే సర్వశక్తి గల దేవుణ్ణి మనము చూడము. సేవకుడితో ఎవరు వస్తున్నాడంటే దేవుడు వస్తున్నాడు. గట్టిగా చెప్పండి. దైవ సేవకుడితో, దేవుని సేవకుడితో, సంఘ కాపరితో, పాస్టర్తో ఎవరుంటారంటే దేవుడు వస్తున్నాడు. మీరు ఏ ఇంటికైతే వెళ్తున్నారో ఆ ఇంటికి నేను వస్తానని చెప్పిన శక్తిగల దేవుడు. హల్లెలూయా. మా ఇంటికి ఏ సేవకుడు వచ్చినా మేము గౌరవిస్తూ ఉంటాం. మనం మీటింగ్లు పెడతా ఉంటాం, సభలు పెడతా ఉంటాం. మంచి మంచి సేవకులు భద్రాచల పట్టణానికి, ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. మంచి అభిషిక్తులు. వాళ్ళు రాగానే చాలా హృదయపూర్వకంగా నేను వారిని ప్రేమతో స్వీకరించి చాలా భయంతో ఉంటాను. ఎందుకంటే వారు వెళ్ళేటప్పుడు హృదయంలో ఏమైనా నొచ్చుకున్నారేమో, ఏమైనా బాధపడ్డారేమో అని ఆ బాధ నాకు ఉంటుంది. అందుకనే వచ్చిన సేవకుడు చాలా సంతోషంగా వెళ్ళాలి, ఆనందంగా వెళ్ళాలి, ప్రేమను కనపరచాలి. అందుకే వస్తున్న సేవకులకి నేను చాలా ఆతిథ్యం ఇవ్వటంలో ఏమాత్రం కూడా వెనకాడగను. ఎందుకంటే దేవుని విషయంలో ఆ సేవకుడితో ఎవరు వస్తున్నారంటే సర్వోన్నతుడైన దేవుడు వస్తున్నాడు. అందుకనే నేను సేవకుని ఎలా చూస్తున్నానంటే ఆ దైవజనుడితో దేవుడు ఉన్నాడు. అందుకనే ప్రభు మాట్లాడతాడు మత్తయి సువార్తలో. మీరు ఆ విషయం చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దైవజనుడి యొక్క పాదాలు మీ ఇంటిలో కనుక మోపితే, సేవకుడి యొక్క పాదాలు మీ ఇంటిలోకి వస్తే మీకు ఎంతో ఆశీర్వాదం. ఈ రోజున గృహములో ప్రార్థన పెట్టుకోమంటే ఎవరు పెట్టుకోరు, ఇంట్లో ప్రార్థన పెట్టుకోమంటే ఎవరు పెట్టుకోరు. ప్రార్థన పెట్టుకోవాలంటే డబ్బులు ఇవ్వాలి కదా, ప్రార్థన పెట్టుకోవాలంటే భోజనం పెట్టాలి కదా ఆలోచిస్తూ ఉంటారు. నిజమే పిల్లరా, వాటి గురించి ఆలోచించకండి. అయ్యా ఈరోజు మా ఇంటికి నువ్వు రావాలి యేసయ్య. యేసయ్య ఎలా వస్తాడు? సేవకుడితో దేవుడు వస్తారండి. దేవుడు ఎలా వస్తాడంటే దేవుని చేత నియమించబడి, దేవుని చేత ఏర్పాటు చేయబడి, దేవుని చేత పిలువబడి, దేవుని చేత అభిషేకించబడి, దేవుని చేత నింపబడ్డ దైవజనుడితో దేవుడు ఎప్పుడు కూడా ఉంటా ఉంటాడు. ఆ దైవజనుడు కనుక మీ ఇంటికి వచ్చారంటే మీ ఇంటిలో అన్ని వాతావరణం అంతా మార్చేస్తా ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆ మాట మీకు చెప్తాను. లూకా సువార్త 10వ అధ్యాయము, లూకా సువార్త 10వ అధ్యాయము 5వ వచనంలో మీరు ఏ ఇంటనైనను, ఆ మాట చూడండి అక్కడి నుంచి. లూకా సువార్త 10వ అధ్యాయం 5వ వచనంలో మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగునుగా కానీ మొదట చెప్పండి.
6వ వచనంలో, సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన ఎడల మీకు సమాధానము అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండండి. పనివాడు జీతమునకు పాత్రుడు, ఇంటింటికి తిరగవద్దు. మరియు మీరు ఏ పట్టణములోనైనను ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకుంటే మీ ముందర పెట్టినవి తినండి, అందులో ఉన్న రోగులని స్వస్థపరచండి. గట్టిగా చెప్పండి హల్లెలూయా. 10వ వచనంలో, మీరు ఏ పట్టణములోనైనను ప్రవేశించినప్పుడు వారు మిమ్మును చేర్చుకోకపోతే మీరేం చేయాలట? వీధిలోనికి పోయి మీ పాదములకు అంటిన ఆ పట్టణపు ధూళిని వాళ్ళ ఎదుట దులిపివేయండి అన్నాడు. అంతే. ఇదెంత బాధాకరం తెలుసా? అసలు ధూళి మన పాదాల కింద ఉన్న సేవకుడు పాదాల కింద ధూళి దులుపుతున్నాం అంటే అర్థం ఏంటంటే, ఇక ఆ ఇల్లు ఎప్పుడు కూడా దీవించబడదు, ఆ ఇల్లు ఎప్పుడు కూడా సమాధానం కూడా. ఎందుకంటే దేవుడు మీ ఇంటికి వస్తే ఆ దేవుణ్ణి ఏం చేస్తున్నారంటే మీరు పంపేస్తున్నారు. అందుకని సేవకుడు మీ ఇంటికి వచ్చినప్పుడు మీకు ఎంతో ఆశీర్వాదము, ఎంతో మేలు జరుగుతుంది. సేవకుడు అంటే అందరు సేవకులు కారు, అందరు బోధకులు కారు, అందరూ దైవజనులు కారు. దైవజనుడు అనగా దేవునితో నడిచేవాడు, దైవజనుడు అనగా దేవుని చేత అభిషేకించబడినవాడు, దైవజనుడు అనగా స్వార్థం లేనివాడు, దైవజనుడు అనగా ఎవరి మీద ఎటువంటి పక్షపాతం చూపనివాడు, దైవజనుడు అనగా మోసము లేనివాడు, దైవజనుడు అనగా కపటం లేనివాడు, దైవజనుడు అనగా పాపము చేయకుండా ఉండేవాడు. అటువంటి దైవజనుడు మనం గుర్తెరగాల. ఎవరు పాస్టరు, ఎవరు దైవజనుడు అనేది ఒక విశ్వాసి గ్రహింపు చేసుకొని ఆలోచించి, ఈ దైవజనుడు భయభక్తులు కలిగిన వాడా కాడా అని మీరే పరిశీలన చేయాలా. నా గురించి నేను చెప్పుకుంటే అది పెద్ద గొప్పేం కాదు. ఎవరు చెప్పాలి నా గురించి? ఇతరులు చెప్పాలా. పలానా దైవ సేవకుడు అండి, పలానా సేవకుడు అండి, ఆయన దేవుని ఆత్మ కలిగిన వాడిని నేను చెప్పడం కాదు. నా ప్రవర్తన చూసి, నన్ను చూసి అనేకులు చెప్పగలిగేవారుగా ఉండాలి. అటువంటి గ్రహింపులో మనం ఉండాలి. గట్టిగా చెప్పండి. మన ఇంటికి ఎవరిని పడితే వారిని చేర్చుకున్నాం అనుకోండి, తెలియకుండా ఎవరిని కూడా చేర్చుకోకూడదు ఇంట్లో. అన్నోన్ పాస్టర్స్, అన్నోన్ పర్సన్స్ వస్తూ ఉంటారు. చాలామంది ఈ రోజున దైవజనుల యొక్క పేరు ముసుగులో వాళ్ళు ఎలా ఉన్నారంటే, పైకి ఆ గొర్రె చర్మం కప్పుకుంటారు. పైకి చాలా గొర్రె చర్మం కప్పుకొని వాళ్ళు చాలా మంచి వారుగా కనబడతారు. లోన తోడేలు స్వభావం ఉంటుంది. తోడేలు యొక్క స్వభావం ఏంటంటే బతికుండగానే చంపేస్తూ ఉంటుంది, బతికుండగానే తినేస్తూ ఉంటుంది. ఈ రోజున చాలామంది తోడేలు లాంటి స్వభావం కలిగిన వారుగా ఉంటారు, కానీ ఆ స్వభావాన్ని మనం గుర్తెరగలేం. అందుకనే మనం ఎలా గుర్తెరగాలంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి యోహాను రాసిన పత్రిక చూడండి అన్నమాట, మీకు తెలియాలి ఈ విషయాలన్నీ కూడా. ఆయా అందరు అయ్యగారులే కదా, అందరు పాస్టర్లే కదా, ఏమైంది ఇంటికి చేర్చుకుంటే ఏమైంది, పిలిస్తే ఏమైంది అనుకుంటారు. ఏం కాదు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మీకు అయిద్ది. అప్పుడు అయ్యగారు ఎక్కడున్నారయ్యా, ఒకసారి రండి అయ్యా. నాకు తెలియకుండా చాలామంది మీరు పాస్టర్లు చేర్చుకున్నారనుకోండి, నాకు తెలియకుండా ఎవరైనా మీ ఇంటికి వచ్చారనుకోండి, మీరు ఏం చేయాలంటే ఫోన్ చేయాలయ్యా, ఎవరో పాస్టర్ అంటే మా ఇంటికి వచ్చారు, ఈయన ఎవరో ఒకసారి అడగండి. అది చెప్పరు. మనం ఏం చేస్తాం, రాగానే ఇంట్లోకి చేర్చుకొని కూర్చోబెట్టుకుంటాం. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దెయ్యాలు పడతాయి. అప్పుడు అర్థమైంది ఎవరు పాస్టరు, ఎవరు దైవజనుడు, ఎవరు సేవకుడు అనేది మనకు కొంచెం గ్రహింపు ఉండాలి, ఆలోచనతో మనం ఉండాలి. చాలామంది ఈరోజు నష్టపోతున్నారు. ఎవరు వస్తున్నారు, ఇంటికి చేర్చుకుంటున్నారు, తర్వాత ఎన్నో ఇబ్బందులు. ఆ మాట చూడండి, మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం, మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం, పేజ్ నెంబరు 223. ప్రియులారా, సంఘస్థులారా, అనేకులైన అబద్ధ సేవకులు, అబద్ధ ప్రవక్తలు లోకములోకి వచ్చి ఉన్నారు. కనుక ప్రతి పాస్టర్ని, ప్రతి సేవకుని నమ్మొద్దు అన్నాడు ఆయన. ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించండి. ఏం చేయాలి మనము? అందరూ పాస్టర్లను నమ్మారనుకోండి, నిజమే, ఎందుకంటే అందరూ తెల్ల బట్టలు వేసుకుంటారు. ఆర్టీసీ వాడు తెల్ల డ్రెస్ వేసుకుంటాడు, అటెండర్ తెల్ల డ్రెస్ వేసుకుంటాడు. చాలామంది చూశారు కదా మీ వైట్ డ్రెస్సులు. ఏమా రాజకీయ నాయకులు తెల్ల బట్టలు వేసుకుంటారు, పాస్టరు తెల్ల బట్టలు వేసుకుంటాడు. ఇప్పుడు ఎవరు పాస్టర్ నమ్మాలా? అందరూ తెల్ల బట్టలతో కనబడుతూ ఉంటారు. దేవుని సేవకులు ఎవరంటే వాళ్ళు ఒక ప్రత్యేకంగా నడుస్తూ ఉంటారండి. వాళ్ళు ప్రత్యేక కనబడతారు, ఎవరు చెప్పక్కర్లా. దేవునితో నడిచేవాడు ఎప్పుడు కూడా రహస్యంగా దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తూ ఉంటాడు. బయట సొల్లు మాటలు, పనికిరాని మాటలు, పోకిరి మాటలు, సరసాలు. ఒక పాస్టర్ సరసాలు ఆడతాడా ఒక విశ్వాసతోటి? ఒక పాస్టర్ సరసాలు ఆడతాడా ఒక విశ్వాసతోటి? చెంపల పోగులు నా దగ్గర అట్లా జోకులు వేస్తే, నా దగ్గరికి ఎప్పుడు కూడా వచ్చి జోకులు వేసిన వాళ్ళ విశ్వాసాలు ఎవరు లేరు. సరసాలు ఆడతారమ్మా? సరసాలు ఎవరు ఆడాలా? బైబిల్ ఏం చెప్తుంది? భార్య భర్తలు సరసాలు ఆడాలి. ఈరోజున సరసాలు అన్న చెల్లెలు ఆడుతున్నారు, అక్కదమ్ములు ఆడుతున్నారు, మామయ్య వరుసకు, బావ వరుసకు.